మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
Hi, hello, నమస్తే, welcome to Magna TV. నేను మీ యాంకర్ అనుష. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు డాక్టర్ విజయలక్ష్మి కనక గారు ఉన్నారు. మాట్లాడతాం. హలో మేడం, నమస్తే.
Hi Anusha.
Madam, hair fall, this is a major problem. అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా hair fall అనేది ఈ మధ్య ఈ పొల్యూషన్ వల్ల కావచ్చు, స్ట్రెస్ వల్ల కావచ్చు, అనేక రీజన్స్. సో మీకైతే మంచి లాంగ్ hair ఉంది. సో you మంచి మంచి కౌన్సిలింగ్స్ ఇస్తూ ఉంటారు, లైఫ్ స్టైల్ గురించి చెప్తూ ఉంటారు. hair ని కాపాడుకోవాలి, హెల్తీగా మెయింటైన్ చేసుకోవాలంటే కొన్ని టిప్స్ చెప్పండి.
తప్పకుండా అనుష. వీడియో చూస్తున్న ఎవరైనా ప్రేక్షకులు అంటే జనరల్గా ఏమైపోతుంది అంటే ఎవరైనా చెప్పినా కూడా ట్రై చేస్తుంటారు కొంతమంది.
ట్రై చేస్తూ ఉంటారు.
ఎవరన్నా మీకు ఏదైనా టిప్ చెప్పారు, ఈ పేస్ట్ పెట్టుకోండి, ఇది పెట్టుకోండి, hair గ్రో అవుతుంది అంటే అసలు ఆ చెప్పిన వాళ్ళకి hair ఉందా లేదా? రీసెంట్గా నేను ఒక వీడియో చూస్తున్నానమ్మా, ఇక జీవితంలో వైట్ hair రాదు అని ఒక టిప్ చెప్పింది ఆవిడ. మరి ఆవిడ వైట్ hair కి ఎందుకు డై పెట్టుకుంటుందో నాకు అర్థం అవ్వలేదు. ఎందుకంటే ఆవిడది ఒక్కోసారి నలుపుగా ఉంటుంది, ఒక్కోటి ఎర్రగా ఉంటుంది, అంటే డై తెలిసిపోతుంది కదా.
తెలిసిపోతుంది.
సో ఇప్పుడు జీవితాంతం నల్లగా జుట్టుండే ఆ టిప్ నీకు తెలిసినప్పుడు నువ్వెందుకు డై పెట్టుకోవడం?
నేను చెప్తాను అయితే. సో విజయలక్ష్మి గారిది చాలా పెద్ద లాంగ్ hair అండి, ఆల్మోస్ట్ నీస్ కింద దాకా ఉంటుంది అనమాట, యాంకిల్ లెంత్ వరకు ఉంటుంది.
యాంకిల్ లెంత్. యా, సో నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఎవరేం చెప్పినా వినడం ఆపండి. ఓకే, స్వతహాగా పుట్టుకతోటి అందరికీ జుట్టు ఉంటుంది. హెరిడిటరీ ప్రాబ్లం ఉండి పల్చటి జుట్టు లేకపోతే తిక్కుగా ఉండడం ఇలా డిఫరెన్స్ ఉంటుంది. సో మెయింటెనెన్స్ అనేది చాలా important. First thing maintenance. Maintenance అంటే కాస్ట్లీ షాంపూస్ పెట్టడం ఇలా ఏం అక్కర్లేదు. వారానికి 2 రోజులు శుభ్రంగా తలంటుకోవాలి. ఓకే, పచ్చి తలని దువ్వకూడదు, ఆరనివ్వండి, తలని ఆరనివ్వండి, దానికి కొద్దిగా టైం ఇవ్వండి.
ఓకే.
అండ్ ఇప్పుడు మీరు పొల్యూషన్లో బయట తిరుగుతున్నారనుకోండి ఎండకి బాగా, సో కండిషనర్ అప్లై చేసుకోండి. న్యాచురల్ కండిషనర్స్ కూడా తయారు చేసుకోవచ్చు. ఓకే, అవి గోయింగ్ ఫర్దర్ వీడియోస్లో నేను చెప్తాను. సో ఫస్ట్ మెయింటెనెన్స్ అంటే వీక్లీ 2 రోజులు తలంటుకోవడం మినిమం. షార్ట్ hair అనుకోండి ఎవ్రీ 2 డేస్కి ఒకసారి ఆల్టర్నేట్ డే కూడా తలంటుకోవచ్చు.
ఓకే.
సో ఎప్పుడైతే మన స్కాల్ప్ క్లీన్గా ఉంటుందో, సో ఎప్పుడైతే ఆ జిడ్డు మట్టి అంటుకోకుండా, సో మన రూట్ సిస్టమ్ అనేది కొద్దిగా బాగుంటుంది, అంటే ఆ స్కాల్ప్ బాగుంటుంది, అంటే డాండ్రఫ్ అనేది రాదు.
ఓకే.
సెకండ్, బ్లడ్ సర్క్యులేషన్ చాలా ఇంపార్టెంట్. అంటే మన hair ఇప్పుడు hair ఫాల్ అవుతుంది అంటే ఏంటి, hair రూట్ కరెక్ట్గా లేదని అర్థం.
ఎస్.
సో బ్లడ్ సర్క్యులేషన్ అవ్వాలి. ఎలా అవ్వాలి బ్లడ్ సర్క్యులేషన్? యోగాలో అయితే కొన్ని ఆసనాలు ఉన్నాయి. మనం అస్తమానం పైనుంచి కిందకి ఇప్పుడు నిల్చోనో కూర్చోనో ఉంటాం, పడుకున్నప్పుడు మాత్రమే ఒక పోస్చర్ వస్తుంది.
అవును అవును.
సో మరి ఈ పార్ట్కి బ్లడ్ వెళ్ళాలి కదా, వెళ్తుంది మన బాడీ పంపింగ్ త్రూ, కానీ ఇంకా కొంచెం ఎక్కువ sufficient amount of blood circulation వస్తేనే ఆ రూట్ సిస్టమ్ అనేది కొద్దిగా స్ట్రాంగ్ అవుతుంది.
Yes, sufficient amount. Okay.
దానికి కొన్ని ఆసనాలు ఉంటాయి. ఓకే, సో పాదహస్తాసనం ఒకటి బాగా హెల్ప్ చేస్తుంది, మత్స్యేంద్రాసనం ఒకటి బాగా హెల్ప్ చేస్తుంది.
Okay.
సో కొన్ని వీలైనంత వరకు కొద్దిగా ఆసనాలు వేయగలగాలి. ఓకే, ఇదొకటి.
Okay.
నెక్స్ట్ మన కూంబింగ్ స్టైల్ కూడా చాలా ఇంపార్టెంట్. కొంతమంది ఇలా పట్టి పీకేస్తుంటారు, చిక్కులు పడగానే దువ్వే, వాళ్ళకి టైం ఉండదు అలా అని లాగేస్తుంటారు కదా.
గుంజుతూనే ఉంటారు. అవును.
సో అది చాలా రాంగ్, చాలా రాంగ్. ఎందుకంటే మీరు పట్టి గుంజినప్పుడు ఒకటి రాలే బదులు 10 రాలిపోతాయి ఆటోమేటిక్గా కదా. సో మీరు ఎంచుకునే దువ్వెన కూడా చాలా ఇంపార్టెంట్. పెద్ద పళ్ళ దువ్వెనతో కాస్త ఓపికగా దువ్వండి, లేదు ఫస్ట్ చేత్తోటి ఆ చిక్కులన్నీ తీసేయండి, దాని తర్వాత దువ్వెన పెట్టండి.
స్ప్లిట్ it.
నేను సజెస్ట్ చేసేదైతే ఫస్ట్ చేత్తో చిక్కులు తీసేయండి. హార్డ్లీ 2 minutes పడుతుంది, అంతకన్నా పట్టదమ్మా. ఇంత పెద్ద hair అయినా సరే ఎలా మెయింటైన్ చేస్తారు నువ్వు అడిగావు కదా, ఇది ఇప్పటికి ఒక 1000 మంది అడుగుంటారు ఎలా తల స్నానం చేస్తారు.
ఒక్కసారి మీ hair
ఇప్పుడు కట్ చేశానమ్మా, but still I can show.
ఒకసారి ముంగటికేయండి, me hair చూద్దాం.
Yeah తప్పకుండా చూపిస్తాను. సో ఇప్పుడైతే కట్ చేశాను. యాక్చువల్లీ కట్ చేశానని ఏడ్చిన వాళ్ళు ఉన్నారు. నేను
ముంగటికే ఉంచుకోండి మేడం, బాగుంది.
It's okay అమ్మా. ఓకే, సో అది మనం అలా పీకేయకూడదు. It is an asset, right?
okay.
దేవుడు ఇచ్చాడు మనకి, కాపాడుకోవాలి. సో చిక్కులు తీసుకోవడం ఇది ఒకటి. ఓకే, ఇవి Basic first things, అంటే మనము బయట తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు.
okay. okay.
నెక్స్ట్ సెకండ్ ఏంటి అంటే మనం వాడేటువంటి ఆయిల్, అదే ఆయిల్ అయినా అవ్వచ్చమ్మా. అదేదో ఆయిల్ వాడితే కుప్పలు కుప్పలుగా జుట్టు పెరిగిపోతుంది అంటే రాంగ్ పర్సెప్షన్.
అవును.
చూడండి, మనం పెట్టే ఆయిల్ అనేటువంటిది కరెక్ట్గా hair రూట్ దాకా వెళ్ళాలి. సో దానికి ఒకటే టిప్ ఉంది, అదేంటి అంటే ఆయిల్ ఇనికే దాకా దువ్వాలి. సో Minimum 100 times combing చేయాలి మనం ఆయిల్ పెట్టిన తర్వాత.
దువ్వాలి. okay. ఓకే.
ఇది టిప్ చాలా ఇంపార్టెంట్, నేను ఉట్టిగానే చెప్పట్లేదు, నేను ఫాలో అయ్యేదే చెప్పాను.
ఓకే.
నాకు 2 డెలివరీస్ అయినాయి, 3 టైమ్స్ టైఫాయిడ్ కూడా వచ్చింది, hair పోయింది మళ్ళీ వచ్చింది.
టైఫాయిడ్ అంటే చాలా సివియర్ hair fall ఉంటుంది.
ఓకే, సో హెల్త్ ఇష్యూస్ వచ్చినా సరే మళ్ళీ hair రావడానికి రీజన్ అదేమో.
ఓకే.
ఓకే, ఖచ్చితంగా పెట్టిన ఆయిల్ అనేది ఆ రూట్ దాకా వెళ్ళాలి.
ఓకే.
అండ్ ఖచ్చితంగా ఒక మంచి ఆయిల్నే చూస్ చేసుకోండి. ఏదో వస్తుంది కదా బ్రాండ్ చూసి కొనకండి, మీ తలకి ఏది పడుతుంది అది అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు కొన్ని ఆయిల్స్ పెట్టినప్పుడు మనకి hair ఫాల్ తగ్గుతుంది, మనకు ఐడియా వచ్చేస్తుంది కదా, సో అదే కంటిన్యూ చేయండి.
ఎస్.
నా సలహా ఏంటంటే షాంపూ కానీ ఆయిల్ కానీ ఒకటే కంటిన్యూ చేయండి, రకరకాలుగా మార్చకండి, ఒకటి కంటిన్యూ చేయండి చాలు.
అచ్చా! ఓకే. అవును.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇప్పుడు చాలామంది చేసేటువంటి తప్పు ఏంటంటే మనం హెయిర్ స్టైల్స్ కోసమని అదేమంటారు రోలర్స్ అని, నన్ను నేను అనేది హెయిర్ స్టైల్ కోసం స్ట్రైట్నింగ్ అని అలా చేస్తారు కదా.
కెరాటిన్ అని, స్ట్రైట్నింగ్. స్ట్రైట్నింగ్.
సో ఇప్పుడు మనం ఆ స్ట్రైట్నింగ్ అది ఆదరాబాదరాగా చేసేసుకుంటున్నాము. మరి దానికి పెట్టే ముందు కొన్ని అంటే ఇప్పుడు మనం చేసుకుంటే ప్రాపర్గా చేసుకోగలగాలి.
అవును.
ఏవో క్రీమ్స్ ఉంటాయి కదా ముందు అప్లై చేసుకునేవి, అలా చేసుకుంటే hair కేర్ చేసుకున్నట్టే. లేదు జస్ట్ లైక్ that straightener అలా పెట్టేసుకుంటే హీట్ కదా, హీట్ వల్ల ముక్కలు ముక్కలు అయిపోతుంది జుట్టు.
యెస్. హ్మ్. హ్మ్.
సో అది ఎంతవరకు అవసరం అనేది చూసుకోండి.
ఓకే.
ఓకే, నేను కాదనట్లేదు, ఇప్పుడు ప్రతి ఒక్కరికి చాలా సర్వసాధారణం అయిపోయింది కదా, సో అది చూసుకొని చేసుకోండి.
హ్మ్. ఓకే.
ఓకే, నెక్స్ట్ ఇంకొక ముఖ్యమైనటువంటి థింగ్ ఏంటి అంటే ఇప్పుడు మనం ఆయిల్, షాంపూ, కూమింగ్ గురించి చెప్పుకున్నాము, తర్వాత మెయింటెనెన్స్ గురించి చెప్పుకున్నాము.
ప్లీజ్. హ్మ్.
నెక్స్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఆహారం లోపలికి వెళ్ళాలి.
డైట్. యెస్.
ఓకే, hair మనకి బాగా ఉండాలి, hair, స్కిన్, నెయిల్స్ సో ఏం కావాలి మనకి? విటమిన్స్ కావాలి.
అవును.
ఓకే, మనం తీసుకునే ఫుడ్లో ఎంతవరకు విటమిన్స్ ఉన్నాయి, ముఖ్యంగా ఈ విటమిన్ ఎంతవరకు ఉంది, అది మనకి సోర్సెస్ చాలా ఉన్నాయి ఈ విటమిన్కి కదా. సో ఒమేగా 3 సోర్స్ ఏంటి, ఆ ఫుడ్ ఖచ్చితంగా రోజులో ఎంతో కొంత ఇంక్లూడ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో ఎందుకంటే మనం బయట ఎంత చేసినా ఈ ఓరల్ కేర్ చాలా ఇంపార్టెంట్, బట్ లోపలికి ఇంటేక్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో వీలైనంత కొబ్బరి తినండి. వీలైనంత కొబ్బరిని ఎక్కువగా వాడడం వల్ల మనకి natural source of E vitamin, at the same time very good fiber also.
Oil generate.
So coconut ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోండి. And then you can include seeds which give you very, I mean which are very good source of E vitamin. So food intake కూడా చాలా అవసరం. అందరూ నాన్ వెజ్ తినే వాళ్ళు ఉండరు కదా.
అవును.
సో ఫిష్ తింటేనే ఈ విటమిన్ వస్తుంది అంటే అది మిత్. వస్తుంది, కానీ మీకు కావాల్సినంత తినాలి అంటే ఎంత ఫిష్ తినాలి మీరు?
అవును.
Quantity also matters, right? దానికన్నా seeds, this is best alternate. So just సరదాగా స్నాకింగ్ లాగైనా మనం ఇది ఇంక్లూడ్ చేసుకున్నాం అనుకోండి ఫుడ్లో, డెఫినెట్గా hair అనేది హెల్తీగా ఉంటుంది.
Okay.
అండ్ మీ అబ్జర్వేషన్ చాలా ఇంపార్టెంట్.
ఎస్.
అప్పుడు ఆయిల్, షాంపూ నాకు ఇది పడింది, ఓకే, మనకు తెలిసిపోతుంది, అదే కంటిన్యూ చేయాలి.
Okay. Nice madam. కొన్ని టిప్స్ మాట్లాడుకున్నాం. మెయింటెనెన్స్ ఎలా చేయాలని చాలా సింపుల్‌గా మాట్లాడుకున్నాం.
చాలా ఉన్నాయమ్మా, చాలా.
చాలా అప్‌కమింగ్ యెస్.
నేను చేసే ప్రతిదీ చెప్తాను, నో ప్రాబ్లం.
అప్‌కమింగ్ వీడియోస్‌లో డెఫినెట్‌లీ మనం we have to discuss.
డెఫినెట్గా.
Thank you so much.
yeah sure.
నమస్తే మేడం.
నమస్తే అనుష.